సిద్ధార్థ్ విషయంలో తండ్రి కాని తండ్రి విజయ్ చేస్తున్న కుట్ర ఎవ్వరికీ అర్థం కాదు. తన అసిస్టెంట్ విశ్వాస్కి తప్ప తన గురించి ఎవ్వరికీ తెలియదు అనమాట. ఆస్తి మొత్తానికి వారసుడు ఈ సిద్ధార్థ్ అనమాట. అందుకనే సిద్ధార్థ్ని దూరం చేయాలన్నట్టు ఎప్పటికప్పుడు ప్లాన్లు వేసి తన భార్య మంజుకు కూడా దూరం చేస్తూ ఉంటాడు కొడుకుని. అయితే మొత్తం ఆస్తి కూతురికే దక్కేలా కానీ కూతురు ఏంటి అంటే అన్నయ్య అంటే పంచ ప్రాణాలు అనమాట. ఇక సిద్ధార్థ్కి కూడా అంతే, తన చెల్లంటే ఇష్టం. ఇక తనని ఎలా అయినా సరే ఇంటికి తీసుకురావాలంటే ఆమె బయలుదేరుతుంది. ఇక ఈ విజయ్ కూడా ఏం చేస్తాడంటే వెళ్ళమ్మా అన్నట్టు చెప్తాడు మంజు ముందు. ఇంకొక వైపు ప్రేరణ విషయంలో ఒక పెద్ద ట్విస్టే జరిగింది కదా. ఇప్పుడు వాళ్ళు మామయ్య వచ్చి వాళ్ళకి కొంచెం సపోర్ట్గా ఉన్నాడు. అయితే ఎలా అయినా సరే ఆ గన్న అడ్రస్ తెలుసుకొని అక్కడికి వెళ్ళి వాళ్ళ నాన్నని తీసుకురావాలంటే అనుకుంటుంది. ఇక ఎలాగోలా అడ్రస్ అయితే సంపాదిస్తుంది వాళ్ళ మామయ్య సహాయంతో. అయితే గన ఉన్న అడ్రస్ దగ్గరికి వెళ్ళడానికి ఇక సిద్ధార్థ్ బైక్ని బుక్ చేసుకుంటుంది అనమాట. ఇక వస్తాడు. ఇక నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని అయితే అంటూ ఉంటే, నువ్వు బుక్ చేసింది నా బైక్ని అని అయితే చెప్తూ ఉంటే, నీ బైక్ అయితే నేను ఎక్కను పో అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. వీళ్ళిద్దరు సీన్స్ అని చూసిన ప్రతిసారి గీతా గోవిందం సినిమాలే గుర్తొస్తుంది, అపార్థాలతో మొదలైన ప్రేమ కథ అన్నట్టుగా. అయితే ప్రేరణ ఇంకా బైక్ ఎక్కబోతూ పడిపోతూ ఉంటే సిద్ధార్థే పట్టుకోబోతాడు అనమాట. అవునండి మీరు బ్యాగ్ దొరికిందా మీకు, ఇప్పుడు బైక్ చూసి నన్ను దొంగ అంటారా ఏంటి, జర్కిన్ చూసి దొంగ అన్నారు, మళ్ళీ బైక్ చూసి దొంగ అంటారా అంటే కామ్గా ఉంటుంది. అయితే మొత్తం మీద వీళ్ళిద్దరి ప్రయాణం ఇక్కడ నుంచే మొదలవుతుంది అనమాట, బైక్ మీద నుంచి. ఎలా అయినా సరే ఇక ఆ ఘనా విషయంలో ప్రేరణకి సపోర్ట్ చేసేది ఈ సిద్ధార్థ్ అనమాట. సిద్ధార్థ్ యాక్టింగ్ ఆల్రెడీ మనం దేవతలారా దీవించండి సీరియల్లో చూసాము. చాలా యాటిట్యూడ్ ఉన్న క్యారెక్టర్, కానీ ఎంతో నచ్చిందనమాట. మామూలుగా అయితే ఇప్పుడు ప్రేరణ క్యారెక్టర్, పద్దు, విక్కీ పద్దుల క్యారెక్టర్స్ అయితే మనకు బాగా నచ్చేసాయి అనమాట. ఇప్పుడు ఇంకా సిద్ధార్థ్ ప్రేరణ జంట కూడా మనకు బాగా నచ్చుతుంది ఇంకా.